Welcome to New T V Telugu. విజయవాడలో చిటీ స్కామ్ పేరుతో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. పాడితే బంగారం బిస్కెట్లు అని చెప్పి చివరికి కోట్ల రూపాయలతో పరారయ్యాడు ఓ వ్యక్తి. అయోధ్య నగర్ కు చెందిన ముచ్చర్ల శ్రీనివాస్ ఈ మోసం చేశాడు. మొదట పచ్చళ్ల వ్యాపారం చేస్తూ స్థానికులతో సంబంధాలు పెంచుకున్నాడు. అంతకు ముందు కూడా చిట్టీలు వేసి నమ్మకం సంపాదించాడు. బంగారం ధరలు పెరుగుతుండగా శ్రీనివాస్ ఓ కొత్త స్కీమ్ అందించాడు. ఈ పథకంలో ఇరవై ఐదు మంది సభ్యులు ఉండేవారు. ప్రతి నెల ఐదు గ్రాముల బంగారానికి సమానంగా డబ్బులు చెల్లించాలి. ప్రతి నెల పాట నిర్వహించి గెలిచిన వారికి నూట ఇరవై ఐదు గ్రాముల బంగారం ఇస్తానని వాగ్దానం చేశారు.
కానీ ఆ గెలిచిన వారు ఇకపై నెలకు అదనంగా మూడు గ్రాములకు డబ్బులు చెల్లించాలి. ఇలా నెలలకు సరుగుతూ బంగారం పరిమాణం పెరుగుతుందని చెప్పాడు. నూట ఇరవై ఐదు గ్రాములు, నూట ఇరవై ఎనిమిది గ్రాములు, నూట ముప్పై ఒకటి గ్రాములు ఇలా గోల్డ్ పెరుగుతుందని చెప్పాడు. ఆఫర్ ఆకర్షణీయంగా ఉండడంతో సభ్యులు వెంటనే జంప్ అయ్యారు. ఎక్కువ బంగారం వస్తుందనే ఆశతో పాట పాడుకోకుండా డబ్బులు చెల్లిస్తూ వచ్చారు. వారి నమ్మకాన్ని తన లాభంగా మార్చుకున్నాడు శ్రీనివాస్. చివరికి స్కీమ్ చివరి దశకు రాగానే విషయం తేలింది. ఇప్పుడు సభ్యులకు పెద్ద మొత్తంలో బంగారం ఇవ్వాల్సి వచ్చింది. అయితే అంత బంగారం ఇవ్వడం సాధ్యం కాదని గ్రహించి శ్రీనివాస్ పరారయ్యాడు. అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్ వద్ద అరవై ఐదు మంది బాధితులు ఫిర్యాదు చేశారు. శ్రీనివాస్ కోసం పోలీసులు గాలింపు మొదలుపెట్టారు. ఈ మోసంలో సుమారు పది కోట్ల రూపాయల నష్టం ఉన్నట్లు భావిస్తున్నారు. కేసును విచారిస్తున్న సీఐ వెంకటేశ్వర్లు నాయక్ తెలిపిన వివరాల ప్రకారం నిందితుడు పట్టుబడితే అసలు నిజాలు వెలుగులోకి వస్తాయి. ఎంతమంది బాధితులున్నారు, ఎంత బంగారం ఇవ్వాల్సి ఉంది అన్నదానిపై క్లారిటీ వస్తోంది.
ముచ్చర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి యోగా అది జ్యువెలరీ వెగా జ్యువెలర్స్లో ఆ ఓనరు మా మేనల్లుడు అని చెప్పి గోల్డ్ స్కీము గత మూడు సంవత్సరాల నుంచి గోల్డ్ స్కీమ్ కట్టించడం జరిగింది. ప్రతి గోల్డ్ స్కీమ్ హోల్డర్కి మే మేఘా అది వెగా అది జ్యువెలర్స్ నుంచి గిఫ్ట్లు కానీ గోల్డ్ కాయిన్స్ కానీ ప్రతి ఒక్క వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఏదైతే మేము కట్టి ఉన్నామో ఇరవై ఆరు నెలలు స్కీమ్ ఇది. దాదాపుగా పది గ్రూపులు పెట్టేశాడు. దాదాపుగా వంద మంది పైన ఉన్నారు దీంట్లో. ఒక్కొక్కళ్ళు ఐదు గ్రాముల చొప్పున కట్టారు. అట్లా ఒక్క పర్సన్ నుంచే దాదాపుగా ఆరు అంటే ముప్పై గ్రాములు, యాభై గ్రాములు, వంద గ్రాములు ఆ విధంగా కట్టించుకోవడం జరిగింది. ఇరవై ఆరు నెలల వరకు కంటిన్యూషన్ చేస్తా మా గోల్డ్ మాకు ఏదైనా అడిగితే మేము వేగా జ్యువెలర్స్లో మేము పెట్టుబడి పెట్టాము, మీకు అధిక లాభాలు వస్తాయి, మీకు ప్రతి నెల మూడు గ్రాములు కలిపి మేము ఇస్తాము, ఇది ఇది మా ప్రామిస్ అని చెప్పేసి అతను మా సొంత మేనల్లుడే, ఎవరో కాదు, మా అక్క కొడుకు అని చెప్పేసి మాకు అందరికీ చెప్పి ఉన్నాడు. ఇరవై ఆరు నెలలు అయిపోయిన తర్వాత మేము మా స్కీమ్ అమౌంట్ ఏదని చెప్పేసి అని అడిగితే అతను మేము ఇస్తాము, ఒక వారం రోజులు పడుతుంది, వాళ్ళకు ఒక ఫార్మాలిటీస్ ఉంటాయి, ప్లస్ ఒక ఒక పెద్ద వ్యవస్థ, అది ఒక సంస్థ, దానికి కొన్ని నా నామ్స్ ఉంటాయి, దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవన్నీ నేను మాట్లాడుతున్నాను, మీరు ఒక నెల ఓపిక పట్టండి చెప్పి చెప్పారు. దానికి అందరికీ మొన్న సోమవారం డెడ్ లైన్ పెట్టాడు. ప్రతి ఒక్కరికి వాయిస్ మెసేజ్ ఇచ్చాడు, ఫోన్లలో చెప్పాడు, అందరు కలిసి చెప్పాడు, వెళ్ళిన వాళ్ళకి చెప్పాడు, సోమవారం ఇస్తున్నాను, మొత్తం అంతా అమౌంట్ వస్తుంది, అతను హైదరాబాద్లో ఉంటున్నాడు, నేను వెళ్ళి వస్తాను, శని ఆదివారం అక్కడికి వెళ్ళి వస్తాను అని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత సోమవారము మళ్ళీ మేము మార్నింగ్ కాల్ చేస్తే ఆరు గంటల కల్లా మీ అమౌంట్ అందరికీ, మీ గోల్డ్ కానీ అమౌంట్ కానీ మీకు ఏది కావాలంటే అది ఆ రోజు రేటు ఏదైతే ఉందో ఆ రేటు ప్రకారం మీ అందరికీ ఇస్తామని చెప్పి చెప్తున్నాడు. తరువాత కరెక్ట్గా ఐదు గంటలు అంటే ఐదు నుంచి ఆరు గంటలని టైం చెప్పాడు. మేము ఆరు తర్వాత నుంచి వన్ అవర్ టైం తర్వాత మేము కాల్ చేశాము. కాల్ చేస్తే మెంబర్ ఆఫ్ టైం కాల్ చేస్తే సెల్లు ఫ్లైట్ మోడ్లో పెట్టాడు, స్విచ్ ఆఫ్ చేయకుండా ఫ్లైట్ మోడ్లో పెట్టాడు. మాకు ఆ రోజు మాకు ఎటువంటి డౌట్ అలా సార్, ఎందుకంటే అతను చెప్పే మాటలు, అతను చెప్పే విధి, అతను చూసిన విధానం, ఆ బాలకృష్ణ గారు కానీ దానికి అడ్వర్టైజ్మెంట్ పెద్ద పెద్ద వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం వల్ల మేము నమ్మాము. ప్లస్ ప్రతి చోట హోల్డింగ్ గారు బోర్డింగ్ గారు అడ్వర్టైజ్మెంట్ కానీ అతను బ్రహ్మాండంగా ఇస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా మేము నమ్మాము. నమ్మిన తర్వాత సరే అని చెప్పేసి నెక్స్ట్ డే మరుసటి రోజు ఐదున్నరకి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఏం జరిగిందని చెప్పేసి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఐదున్నర నుంచి ఆరున్నర వరకు ఫోన్ రింగ్ అవుతూనే ఉంది, కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కరెక్ట్గా నా కారు వాళ్ళ ఇంటి దగ్గర ఆపాను. వాళ్ళు సీసీ క్యామ్స్ మొత్తం వాడు పకడ్బందీగా సీసీ క్యామ్స్ పెట్టుకున్నాడు. సీసీ క్యామ్స్ చూసి వాళ్ళ ఆవిడ వాళ్ళ ఆవిడ దగ్గర ఫోన్ ఉందని మాకు తెలియదు ఇప్పటి వరకు. వాళ్ళ ఆయన మళ్ళీ ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు, ఫోన్ కానీ గోల్డ్ కానీ మొత్తం కానీ అక్కడ మేము ఇంట్లో పెట్టేసి వెళ్ళాము, మా ఆవిడకి అన్నీ తెలుసు అని చెప్పేసి ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు. కానీ వాళ్ళ ఆవిడ కూడా ఇక్కడ గేమ్ ఆడుతుంది. ఎందుకంటే ఫోన్ ఇంట్లో పెట్టినప్పుడు మొగ్గు పెళ్ళాము తెలియకుండా ఉండదు. ఫోన్ ఒకవేళ పెట్టెళ్ళాడు తెలియకుండా పెట్టెళ్తే ఫోన్ ఎలా ఆన్ అయింది? మళ్ళీ ఆరు గంటలకి నైట్ ఆఫ్ అయింది, పొద్దున ఐదున్నరకి ఫోన్ ఎలా ఆన్ అయింది? నాది అదే క్వశ్చన్. ఐదున్నరకు ఆన్ అయింది, నా కారు చూసి సీసీ కెమెరా చూసి మళ్ళీ వెంటనే మళ్ళీ ఫ్లైట్ మోడ్లో పెట్టారు. ఇది నేను చెప్పింది కాదు, అతను మళ్ళీ ఒక వాయిస్ మెసేజ్ పెట్టాడు. ఇది పకడ్బందీగా కావాల్సిగా కొంతమంది ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వేగా జ్యువెలర్స్ ఓనర్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాడు, అది మాకు తెలుసు ఆ విషయము. అతను చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి, చాలా ఫోన్లు చేయించుకొని అట్లా చేయించుకొని చాలా గందరగోళం చేస్తున్నాడు. కానీ ఇంతమంది బాధ్యులం అందరం ఇబ్బంది పడుతున్నాము. దయచేసి మేము వాళ్ళకి చెప్తాం, ఒకటే చెబుతున్నాం, మా రిక్వెస్ట్, మా గోల్డ్ మాకు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ శ్రీనివాస్ గారిది, శ్రీనివాస్ గారు అంత సాహసం చేసే వ్యక్తి కాదు. ఇక్కడ అతని వెనక వేగా జ్యువెలర్స్ వ్యక్తే ఇతను మొత్తం నడిపిస్తున్నాడు. మొత్తం మేమిచ్చిన గోల్డ్తోనే అతను వ్యాపారం చేస్తున్నాడు. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే అతను ఇప్పుడు కూడా చాలా మంది దగ్గర ఇన్వెస్టర్స్ చాలా మంది దగ్గర ఇలాగే స్కీములు కట్టించుకొని ఇదే గోల్డ్ని పెట్టి అతను రన్ చేస్తున్నాడు చెప్పేసి మాకు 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 తెలిసింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఒకవేళ పోలీసు వాళ్ళు సోదా చేసిన కూడా ఇన్వెస్ట్ స్కీములు ఉంటాయి అతను అతను గోల్డ్ షాప్కి వెళ్తే. కానీ అతను చాలా తెలివిగా ఇతన్ని అడ్డం పెట్టుకొని, సొంత మామను అడ్డం పెట్టుకొని తెలివిగా నాకు సంబంధం లేదు అతనికి కదా మీరు కట్టింది అనే తెలివిగా చెప్తున్నాడు. కానీ చాలా చోట్ల చాలా రకాలుగా మాకు ఫంక్షన్లలో అటెండ్ అయినా కానీ ఎక్కడైనా అటెండ్ అయినా మాకు హామీలు ఇచ్చారు. ఎందుకంటే అతను అతనికి మేము వేరు కాదు, సొంత మా అక్క సొంత వాళ్ళ అక్క కొడుకునే నేనని చెప్పేసి మాకు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎంత పచ్చిగా ఇది చేస్తున్నాడంటే ఇంతవరకు అయితే ఎక్కడ స్టేట్మెంట్లు కానీ ఇవ్వడం తెలియదు, వాళ్ళ ద్వారా మాకు తెలియడమే, మా నాకు సంబంధం లేదు కదా, అతన్ని తీసుకురండి లేకపోతే అతను పట్టుకురండి అని చెప్తున్నాడు. చాలా తెలివిగా ఈ రోజు ఉదయము పదిన్నరకు ఒక వాయిస్ మెసేజ్ పెట్టించాడు. ఏమనంటే, నేను రెండు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నాను, ఇంట్లో గోల్డ్ పెట్టి వెళ్ళాను, ఆ గోల్డ్ వచ్చిన రెండు రోజుల తర్వాత వచ్చి మీ అందరికీ ఆ గోల్డ్ సెటిల్ చేస్తాను అంటున్నాడు. కానీ ఇక్కడ దాదాపుగా చూస్తూ ఉంటే దాదాపుగా దాదాపు చూస్తూ ఉంటే ముప్పై కోట్ల పైన దాదాపు ముప్పై కోట్ల పైన పెట్టాడు. కానీ గోల్డ్ మొత్తం వాళ్ళ ఆవిడ తీస్తే ఒక్క కేజీ కూడా లేదు. అంటే ఇది వాంటెల్లి, అంటే ఇంట్లో ఉన్న వస్తువులు వాడే అక్కడ పెట్టేశారు. ఎందుకంటే అది కూడా పెట్టేవాడు కాదు. ఫంక్షన్ రీసెంట్గా అతను దుబాయ్లకి అటు ఇటు ఫంక్షన్ కూతురు పెళ్ళికి అన్ని గోల్డ్ అంతా అందరు చూశారు కాబట్టి అదంతా తెలుసు కాబట్టి వాంటెడ్గా దాన్ని ఆ విధంగా పెట్టేసి అతను మోసం చేయడం కూడా అతను అతను కూడా అలాంటి దుర్బుద్ధి నాకు తెలిసి అయితే ఉందని అనుకోవట్లేదు. కేవలం వాళ్ళ మేనల్లుడు వాళ్ళ మేనల్లుడు మాత్రమే, వేగా జ్యువెలర్స్ వాళ్ళు మాత్రమే కేవలము ఇలాంటి పనులు.
వాళ్ళ మేనల్లుడు వాళ్ళ వాళ్ళ మేనల్లుడు వారాహి సిల్క్స్ అని చెప్పి వారాహి సిల్క్స్ రెండు పెట్టాడు రెండు పెట్టాడు రెండు బ్రాంచ్లు పెట్టాడు రెండు బ్రాంచ్లు
వాళ్ళ మేనల్లుడు వారా వారాహి సిల్క్ మళ్ళీ మళ్ళీ రీసెంట్గా మొన్న రీసెంట్గా లాస్ట్ మంత్ చెప్పాడు అందరికీ. మళ్ళీ వచ్చేసి రెండు ఇవి కూడా ఓపెన్ చేశారు, కళ్యాణ మండపాలు ఓపెన్ చేశారు, సబ్లీజ్ చేస్తున్నారు. ఓనో సబ్లీజో మాకు తెలియదు. దాంట్లో కూడా one of the partner Mohan Rao గారు ఇక్కడే ఉన్నారు. మరి అది ఏంటనేది ఆయన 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 తెలియపరుస్తాడు. ఈ ఈ విధమైన మోసానికి ఒడిగట్టాడు. దీనికి కేవలం కర్త కర్మ క్రియ మొత్తం వేగా జ్యువెలర్స్ ఓనరే దీంట్లో ఖచ్చితంగా.
వారాహి వారాహి సిల్క్స్ రెండు ఉన్నాయి.
కానీ మేము ఎలా మోసపోయామంటే బాలకృష్ణ గారు, ఆయన గురించి మన అందరికీ తెలిసిందే, ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు, ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు, ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా చేస్తాడు. కానీ అతన్ని నమ్మి మేమందరం, అతను దీనికి అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు కాబట్టి అతను మేము నమ్మి ముందుకొచ్చి ఈ విధంగా మేము స్కీములు కట్టడం జరిగింది. కానీ ఈరోజు అందరినీ రోడ్డు మీద పెట్టేశాడు, నడి రోడ్డు మీద పెట్టేశాడు. తిని తినక వ్యాపారం చేసి వచ్చే లాభాలతో ఇది చేసి దాంట్లో కట్టిన స్కీములు ఇవన్నీ ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా అతను మొత్తం జల్సాలు చేశాడో ఇంకోటి చేశాడో అనేది వీళ్ళు చదువుతున్నారు. జల్సాలకైతే ఏమంత ఖర్చు కాదంటే అతనికి ఎటువంటి అలవాట్లు లేవు, ఎటువంటి వేరే వేరే చిన్న కనీసం ఒక రెస్టారెంట్ కూడా వెళ్ళే వ్యక్తి గారు అతను.
నేను కార్పెంటర్ అండి.
అతను వెళ్ళిందంటే వాళ్ళ కూతురుతో పాటు ఏదో రిసెప్షన్ కానీ వాటికైనా ఎవరైనా మన మన పిల్లలు కూడా వెళ్తారు, అది కాదు. కేవలం
మీలో సార్ మీలో చాలా మంది పాట అయిపోయినా కూడా పాడుకోకుండా ఆయన దగ్గర ఎందుకు ఉంచేస్తారు అది బంగారాన్ని?
ఏమండి ఇది స్కీమ్ అండి, పాట కాదు.
మీలో చాలా మంది పాట అయిపోయినా కూడా మీరు.
అదే నేను చదువుతున్నా, మీకు స్టార్టింగ్ చెప్పా, ఇది స్కీము పాట కాదు. ఇక్కడ ఏంటంటే ఐదు గ్రాములు కడితే మూడు గ్రాములు కల్పిస్తారు లాస్ట్ వరకు. అదేంటంటే నేను వేగా జ్యువెలర్స్లో పెట్టాను, స్కీమ్లో పెట్టాను, లాస్ట్ వరకు మీకు కావాలంటే మలబార్ కానీ మీరు కావాలంటే మలబార్ కానీ ఇంకోటి మొత్తం అంతా ఎంక్వైరీ చేయండి. స్కీమ్ కట్టినప్పుడు లాస్ట్లోనే ఇస్తారండి, స్కీము మనం కట్టినప్పుడు లాస్ట్లోనే ఇస్తారు మనకి. మీరు కావాలంటే మొత్తం మీరు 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 మీడియా పరంగా మొత్తం అంతా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడైనా సరే ప్రతి ఒక్క దాంట్లో స్కీమ్ ఉంది. మనం ఫస్ట్ నెల కట్టినామంటే లాస్ట్ వరకు ఉంటాం. ఒక పూర్తిగా అయిపోయిన తర్వాత ఒక నెల ఆగి మనకి ఇస్తారు, మన గోల్డ్ మనకి ఇస్తారు, లేదా మన అమౌంట్ కూడా మనకి ఇస్తారు, లేకపోతే మనకు వస్తువు కూడా మనకు వస్తువు ఇస్తారు. ఇది ఎక్కడైనా జరిగేది.
ఇది చీటీ కాదండి, మళ్ళీ ఒకటి గుర్తుపెట్టుకోండి, చీట్లు కూడా ఉన్నాయి అతని దాంట్లో, చీట్లు కూడా నాయి కూడా ఉన్నాయి.
చీట్లు కూడా వేసారు. చీట్లు కూడా వేసారు. పార్ట్ షీట్లు కూడా ఉన్నాయి, నాయి కూడా ఉన్నాయి.
కానీ చీట్లు ఉన్నాయి, గోల్డ్ స్కీమ్లు ఉన్నాయి. గోల్డ్ స్కీములు ప్రాసెస్ ఇదండి. ఎవరైనా మనం ప్రతి నెల కడతాము, కట్టిన దానికి వాళ్ళు ఏదైతే మనకి అగ్రి అవుతారో దాని మీద లాస్ట్ వరకు ఉంటాము. ఒక నెల తర్వాత ఒక వన్ మంత్ వాళ్ళ దగ్గర పెట్టుకున్నాక మనకి ఏం చేస్తారంటే మధురలు మనకు వస్తువులు కావాలంటే మధురల తరుగులు కానీ అవి కానీ మనకి తీసేసిస్తారు. లేదంటే వాళ్ళు ఒక ఒక నెల కలిపి మనకి ఇస్తారు. ఇది స్కీమ్ అండి. ఇది ప్రీ ప్లాన్డ్గా పకడ్బందీగా వాళ్ళ మేనల్లుడు దగ్గరుండి మామతో చేయించింది. ఇది వాస్తవము, నూరుకు నూరు రూపాయలు వాస్తవం అండి. ఇది
మీకు ఇచ్చిన రసీదులు ఇచ్చారా మీకు?
అంటే ఇప్పుడు మీరు అంటారు స్కీమ్ కట్టింది వేగా జ్యువెలరీలో
రసీదులు ఎవరి పేరు మీద ఉన్నాయి?
మొత్తం ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు అండి, మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్లే, ఎవరు కూడా క్యాష్ ఇచ్చింది ఎక్కర్లేదండి.
కట్టారా, ముత్యాల శ్రీనివాస్ కట్టారా?
ఎవరి అకౌంట్? ఎవరి అకౌంట్ అండి?
ఇతని అకౌంట్ అంటే ఇతను వాళ్ళ మేనమామ కదండి, ఇతని ద్వారా చేసిన ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ. నేనైతే మేఘా వేగా జ్యువెలర్స్ వాళ్ళకి నేను కట్టాను, మిగతా వాళ్ళు ఎట్లా కట్టాను నాకు తెలియదు.
దానికి ఏజెంట్ అండి. ఏమన్నా రసీదులు ఉన్నాయండి మీకు?
నా దగ్గర స్టేట్మెంట్లు అండి, స్టేట్మెంట్లు ఉన్న రసీదు గారు మనం ఇప్పుడు మీ ఏదైతే కంపెనీ ఉందో ఆ కంపెనీ అకౌంట్ నెంబర్ ఉందో రసీదు ఉందండి, రసీదులు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను.
స్కీమ్ అయితే రసీదు ఇస్తారు కదా.
స్కీమ్ అంటే ఒక ఒక పాంప్లెంట్ ఇస్తారండి, ఒక ఫార్మాట్ ఇస్తారు కాదండి, ఒక ఫార్మాట్ ఇస్తారు.
చూడండి సార్, కెమెరా. అది అది ప్రచారం, అది ప్రచారం, అది ప్రచారం.
ఆ ఫార్మాట్ ప్రకారము
కట్టిన తర్వాత మీకు స్కీమ్ కట్టిన తర్వాత
కాదండి మనం ఆన్లైన్ కడుతున్నామండి, ఆన్లైన్ మనకి ఎవిడెన్స్ అండి. అది అది ఆన్లైన్ కట్టుకోవచ్చు, ఎట్లైనా కట్టుకోవచ్చు, ఎక్కడైనా. నేను అదే నేను చెప్తున్నా మీకు, మీరు ఏ జ్యువెలరీకైనా వెళ్ళండి, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ జ్యువెలరీకైనా వెళ్ళండి, మనకు వెళ్తే రిసిప్ట్ ఇస్తారు. లేదు వాళ్ళ అకౌంట్ మన అకౌంట్ కొడితే మనకు రసీదు, అంటే అదే రసీదు మనకి ఏదే స్టేట్మెంట్ ఉందో అదే రసీదు అవుతుంది.
ఇలా ఇలా
మరి ఈ ఆన్లైన్ పేమెంట్లన్నీ మీరు వేగా జ్యువెలరీకి చేశారా, ముత్యాల శ్రీనివాస్కి చేశారా?
ఒకవేళ మనం వెళ్ళామనుకోండి, రసీదు ఏమంటే రసీదు ఇస్తారు. ఏమండి,
ఈ ఆన్లైన్ పేమెంట్లు కానీ ఇవన్నీ కూడా మీరు వేగా జ్యువెలరీకి చేశారా, శ్రీనివాస్కి చేశారా?
ఎవరైతే ఇప్పుడు వేగా జ్యువెలర్స్ ఓనర్ అన్నవాడు ఎక్కడ ఏ షాప్లో ఎవరైనా కానండి, ఏ ఏ గోల్డ్ షాపులో అయినా సరే ఎవరైనా సరే ఓనర్స్ అక్కడ ఉండరండి. ఏదైనా ఒక సంస్థ ఒక వ్యవస్థ ఉంటుందండి. ఎవరైతే ఉంటారో దానికి సంబంధించిన ఒక ఎంప్లాయీ కానీ లేకపోతే రిలేషన్ కానీ ఇంకోటి కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పిన ప్రకారం మనం వెళ్తాం. వాళ్ళు ఏదైతే అకౌంట్ పెడతారో ఆ అకౌంట్కి మనం ట్రాన్స్ఫర్ చేస్తాము, అంతే ఉంటుంది. కానీ డైరెక్ట్ ఓనర్ అకౌంట్లు ఎక్కడ ఇవ్వరండి.
అది జ్యువెలరీ షాప్ అకౌంటా లేదంటే
ఓనర్ అకౌంట్ కాదు, జ్యువెలరీ అకౌంట్ ఇచ్చారా?
జ్యువెలరీ అకౌంట్ నేను కొట్టానండి కొంత, జ్యువెలరీ అకౌంట్ కొంత కొంత.
ఓకే, అది
కానీ వాళ్ళ మేన ఇప్పుడు ఎక్కడ ఫంక్షన్లో కలిసి నా మేనల్లుడే, నా నా మామనే, మాకు ఇబ్బంది లేదు. వాళ్ళ అక్క వాళ్ళ అక్క వాళ్ళ అబ్బాయిని అతను పరిచయం చేసుకొని అతను మమ్మల్ని ఎక్కడ
సార్ ఇలా సార్ ఇలా ఇలా కట్టాలంటే ఒక లైసెన్స్ అనేది ఉండాలి. ఆ లైసెన్స్ లేకుండా మీరు ఎలా కట్టారు అసలు మొత్తం?
ఎవరికి లైసెన్స్ అండి, వేగదోష లైసెన్స్ ఉంది కదా, అది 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 ఆల్రెడీ ఈడీకి మేము పెట్టాము.
వాళ్ళకి వేగ
ఆల్రెడీ ఈడీకి నేను ఆల్రెడీ మార్నింగ్ మార్నింగ్ నేను కంప్లైంట్ చేశాను, ఆల్రెడీ మెయిల్ పెట్టాను, సిఐడి వాళ్ళకు కూడా పెడుతున్నాను. అది లైసెన్స్ ఉందా లేదా అనేది నేను కాదండి, వాళ్ళు చూస్తారు, ఆ ఇన్వెస్టిగేషన్ వెళ్తుంది. అది మేము అన్ని చూడం కదండి. ఇప్పుడు మన పేనోళ్ళము గోల్డ్ షాప్కి వెళ్తాము, ఆడ మొత్తం బోర్డు చూస్తాం, ఎందుకు లైసెన్స్ లేకుండా అవి పెడతాం అనుకోం కదండి. దానికి ఒక దానికి ఒక సిస్టమ్ ఉంటుంది కదా, లైసెన్స్ లేకపోతే గోల్డ్ షాప్ పెట్టడానికి లేదు కదా, దానికి కస్టమ్స్ వాళ్ళు ఉంటారు.
గోల్డ్ అమ్మటం వేరు, ఈ స్కీములు నడపడానికి లైసెన్స్ కావాలి.
అది మాకు తెలియదండి, లైసెన్స్ ఉండాలనే మాకు తెలియదు, అది వాళ్ళు నిరూపించుకోవాలి. లైసెన్స్ ఉండాలి, లైసెన్స్ లేకపోతే ఇంకో కేసు అవుద్ది వాళ్ళ మీద, అంతే కదా. అది నా నాకు లైసెన్స్ లేదంటే నా అది నేను చెప్తా, నాకు లైసెన్స్ లేదని నాకు నేను చెప్తా, నాకు వైట్ మనీ కాదు నేను చెప్తా, అంతేగాని బ్యాంక్ ట్రాన్సాక్షన్ చేస్తే వైట్ మనీ కదా. నేను IT కట్టాను, మొత్తం ఉన్నాయి నా దగ్గర.
సార్, ప్రధానంగా మీరు ఇద్దరి మీద ఆరోపిస్తున్నారు.
బాలకృష్ణ చూసి కట్టాను అంటున్నారు, రెండోది వేగా జ్యువెలరీస్ అంటున్నారు.
బాలకృష్ణ సార్ సార్ బాలకృష్ణ గారికి ఎటువంటి సంబంధం లేదండి. బాలకృష్ణ గారంత స్థాయి అంటే ఆయన చాలా నిజాయితీగా ఉంటాడు, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాడు, చాలా ఇదిగా ఉంటారు. ఆయన అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఆయన కూడా ఏం తెలుసు. ఇప్పుడు నమ్ముతాం మనం ఒక సంస్థను. ఇప్పుడు మా ఇప్పుడు అన్ని అన్ని జ్యువెలర్ షాపులకు ఎవరో ఒకరు ప్రముఖులు యాడ్ ఇస్తారండి, ఎవరో ఒక ప్రముఖులతో యాడ్ ఇవ్వాల్సిందే, ప్రమోషన్ చేసుకోవాల్సిందే. అంత మాత్రాన వాళ్ళు ఎలా వాళ్ళకేం సంబంధం అండి? వాళ్ళకి బాలకృష్ణ గారి సంబంధం అనట్లా. ఆయనకి ఇవన్నీ తెలియదు కాబట్టి ఇప్పుడు ఆయన దృష్టిలో ఉంటుంది కాబట్టి తర్వాత స్టెప్ ఆయన ఏమనేది చూస్తారు.
అంటే మీరు మీరు ముప్పై కోట్లు అంటున్నారు, ముప్పై కోట్లు వేగా జ్యువెలరీస్కి వెళ్ళారన్న
అది నాకు తెలియదండి, నా వరకు అయితే నేను చెప్పగలను. ముప్పై కోట్ల వరకు స్కామ్ అని అంటున్నారు అందరు.
చీట్లు వరకు కూడా ఉన్నాయి, చీట్లు కూడా ఉన్నాయండి.
వీళ్ళు వచ్చిన వాళ్ళు చెబుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు మొత్తం వాళ్ళు ఇంత స్టేట్మెంట్లు ఇచ్చారు, మాకు ఇంత ఇవ్వాలి, మాకు ఇంత ఇవ్వాలి, మాకు ఇంత కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి దాని ప్రకారం మేము చెప్తున్నాము. అది ముప్పయా ఇరవయా ఏంటనేది అసలు అతను వస్తే తెలుస్తుంది.
దాన్ని హెచ్డిఎఫ్సికి ట్రాన్స్ఫర్ చేశారు ఒక ఆయన.
అంటే మీరు దీని మీద వేగా జ్యువెలర్స్ యాజమాన్యాన్ని ఏమైనా సంప్రదించారా?
సార్ సార్ ఇంకోటి
ఎట్లా చేశారు ఆ యాజమాన్యాన్ని ఏమైనా సంప్రదించారా మీరు?
ఏదండి
వాళ్ళతో
మాకు అందుబాటులోకి రాలేదండి, మాకు అందుబాటులోకి రావట్లా, మాకు అందుబాటులోకి రావట్లేదండి. అతను వెనకాల ఉండి ఏం నడుపుతున్నా మాకు తెలియదు. ఇప్పుడు బాగున్నప్పుడు మన ముందుకు వస్తారు, ఇలాంటి జరుగుతున్నప్పుడు వాడు వాడు స్కామర్గా ఉన్నప్పుడు వాడు ఎలా వస్తాడండి? వాడు ఎలా మాట్లాడతాడు మనతో? మనం మాట్లాడితే నాకే సంబంధం, నాకెందుకు ఫోన్ చేస్తున్నావు, అతను మాట్లాడుకునే చెప్తాడు కదా.
అంటే మీతో మాట్లాడేది ఎంప్లాయ్, అందులో మీతో మాట్లాడేది ఎంప్లాయ్ partner,
ఇప్పుడు ఏమండి ఎవరు ఎంప్లాయీ గారండి, మేనమామ పార్ట్నర్, మేనమామ సొంత అక్క కొడుకు అతను, Sleeping partner.
sleeping partner.
అంతేగాని ఇక్కడేం ఇదని కాదు. అతను ఏంటంటే మా సొంత మేనలుడే, ఇబ్బంది లేదు, నేను భరోసా, నేను తీసుకెళ్ళి మొత్తం అక్కడ పెడుతున్నాను అని అది చెప్పినందువల్ల మేము నమ్మాము. నేను ఇప్పుడు కూడా ఏం చెబుతున్నా, అతనికి కలిగిన దురుద్దేశం కాదు, వెనకాల ఉండి నడిపిస్తున్నాడు, అది మాకు బయటకు రావాలి. అది నిజమా కాదా ఏంటనేది అది ఇన్వెస్టిగేషన్లో పోలీసు వారు చూస్తారు, అది అందరికీ అర్థమవుతుంది. మాకు తెలియదు, మాకు ఏదైతే అతను చెప్పాడో అది మేము చెప్తున్నాం. ఇప్పుడు మాకు ఏదైతే ఆ విధంగా మాకు ప్రతి ఫంక్షన్లో కానీ ప్రతి చోట కానీ ఎక్కడ కలిసినా కూడా మాకు ఏ విధంగా అయితే చెప్పాడో మేము ఆ మాటలు మేము చెప్తున్నాము. లోపల నిజంగా పార్ట్నర్ ఉన్నాడా లేదా ఏంటి వాటి వాటి అనేది అది వాళ్ళిద్దరికి తెలియాలి. అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. వారి కేసు కంప్లైంట్ పెట్టాం, ఎఫ్ఐఆర్ అయింది ఆల్రెడీ. ఈడీకి కూడా నేను మెయిల్ పెట్టించాను మార్నింగ్, మొత్తం అంతా నేను ఆ ప్రాసెస్లో నడుస్తూ ఉంది. అది ఏంటనేది వాళ్ళు తేల్చాలి, అది మాకు తెలియదు కదా.
సార్, మీరు ఎంత పే చేశారండి వేగా జ్యువెలరీస్కి?
ఏమండి ఏంటండి అవి చూడాలండి, దాదాపుగా చేసి ఉంటానండి ఒక అరవై డెబ్బై లక్షల నేను చేసి ఉంటాను.
వేరే మధ్యవర్తులు కాదు, డైరెక్ట్ వేగా జ్యువెలరీస్కి.
అతను అకౌంట్ నెంబర్లు Vega jewellers sir, Vega jewellers అని ఉండరండి, అకౌంట్ నెంబర్స్ ఉంటాయి.
వేగా జ్యువెలరీ
అకౌంట్ నెంబర్స్ దాన్ని ట్రేస్ చేస్తే ఏ అకౌంట్కి వెళ్ళినా ఏంటనేది తెలుస్తుందండి. ఆ స్టేట్మెంట్ కూడా మేము సబ్మిట్ చేసాము. అవి చూస్తే కానీ తెలియదు. వాళ్ళు ఆయన చెప్పింది ఇది వేగా జ్యువెలర్స్ వాళ్ళే ఈ అకౌంట్లో అని చెప్పింది, అవి అవి తీస్తే కానీ తెలియదు.
అంటే మీరు ఒక సంస్థ మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని ఆధారం అనేది ఉండాలి.
మాకు చెప్పాడండి డైరెక్ట్ లైవ్లో మా ముందు చెప్పాడు కాబట్టి మేము మేము ఇవ్వాల్సి లేకపోతే అతను అతను మాకేం సంబంధం అండి, మాకు అతనికి సంబంధం లేదు కదా. అతను డైరెక్ట్ కలిసినప్పుడు ఫంక్షన్లలో కానీ పెళ్ళిళ్ళల్లో కానీ గెట్ టుగెదర్లో కానీ లేకపోతే పీవీ పెదురు అదేది గ్రాండ్ మినరోలో కానీ కలిసినప్పుడు ఏంటంటే ప్రతి దాంట్లో అతను అటెండ్ అవుతాడు కదా. అతనికి సంబంధం లేకుండా పార్ట్నర్షిప్ అతను ఎందుకు అటెండ్ అవుతాడు? నాకు సంబంధం లేకుండా ఇంకో దాంట్లో నేను అటెండ్ అవ్వను కదా.
ఇంకోళ్ళు ఎవరైనా మాట్లాడచ్చు.
ఫంక్షన్లు ఫంక్షన్లు అయితే అటెండ్ అవ్వచ్చు. ఏది ఇట్లాంటి వాటిల్లో ఇట్లాంటి వాటిల్లో అటెండ్ అవుతున్నాడంటే ఓనరు అతను ఓనర్షిప్ ఉంటేనే కదా.
వేరే ఒకళ్ళు.
నా మామ ఇబ్బంది ఏం లేదు, మీరు అందరూ ముందుకెళ్ళొచ్చు, ఇంతమంది ఇన్వెస్టర్స్ ఉన్నారు నా దగ్గర, ఇంతమంది సమ వ్యవస్థ ఉంది, సంస్థ ఉందని చెబుతున్నారు కదా. ఇది రాజకీయంగా కాదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా వరకు నైంటీ పర్సెంట్ వైశ్య కులస్తులే అతను టార్గెట్ చేశాడు. నమ్మకంతో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మెలుకో ఇది చేశాడు. వాళ్ళు కూడా వేగా జ్యువెలర్స్ వాళ్ళు కూడా ఇదే ప్లాను ఇదే ఇది చేశాడు. ఇదే కంటిన్యూషన్ చేసుకుంటా అతను ముందు పెట్టేసి అతను వెనకాల లబ్ధి పొందాడు. ఎందుకంటే ఇది తెలివిగా లీగల్గా ఏం కాదు మనకి. ఎందుకంటే మీరు అడిగారు చూసారు క్వశ్చన్, మీరు అడిగింది వాస్తవమే. ఎందుకంటే మంచి బాగున్నప్పుడు ఇలాంటి ఆలోచన మనకు రావు. వ్యక్తి మన ఎదుర్కొన్న వ్యక్తి మంచోడా కాదా, లేకపోతే అతను అతని సపోర్ట్ వాళ్ళ మేనల్లుడా కాదా, అలాంటి ఎంక్వైరీ చేసుకుంటాం తప్పనిచ్చి ఈ విధంగా మోసం చేసే వ్యక్తి అంటే అసలు కట్టం కదా. అలాంటి మోసం చేసే వ్యక్తి అయితే హండ్రెడ్ పర్సెంట్ మేము ఎంక్వైరీలు చేస్తాము. ఏ కాడికి ఏంటంటే బ్లైండ్గా ఎవరన్నా మేమే కాదు, ఎంత తెలియకొల్లానని ఎంతైనా బ్లైండ్గా ఎవరు వెళ్తారు. ఫలాని వాడు దాంట్లో వెనకాల బ్యాకప్ ఉంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, ఈ మధ్య బాగా అతను ఫేమస్ అవుతున్నాడు అని అన్న దాని దృష్టితో మేము అందరం కట్టుకుంటూ వచ్చాం తప్పనిచ్చి వాడికి లైసెన్స్ ఉందా, లేకపోతే వాడు సపోర్ట్ ఉందా, లేకపోతే ఏ సపోర్ట్ ఉందా మాకైతే తెలియదండి,
ఇబ్బంది లేదన్నప్పుడే మనం ఉండేది. ప్రైవేట్ వాళ్ళకి దేనికి ఉండవు కదా.
సార్, మీరు కంప్లైంట్ వ్యక్తి మీద ఇచ్చారా, వేగా జ్యువెలరీస్ మీద ఇచ్చారా?
అది మాకు తెలియదండి. వ్యక్తి మీద వేగ అంటే ఏదైతే నేను చెప్పినానో అదే విధంగా కంప్లైంట్ ఇచ్చానండి. కంప్లైంట్ కాపీ కూడా మీ అందరికీ నేను షేర్ చేస్తాను. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయిపోయింది, రిజిస్టర్ కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కూడా అయిపోయింది. ఆల్రెడీ ఈడీకి కూడా నేను మార్నింగ్ నేను మెయిల్ పెట్టాను, మళ్ళీ కంప్లైంట్ కూడా పెట్టాను. మా మా లీగల్ టీం అదంతా చూస్తూ ఉంది, ఎలా చేయాలి, ఎట్లా ముందు ప్రొసీజర్ ఎలా చేయాలి. గోల్డ్ స్కీమ్ చట్టం ఒక రకంగా ఉంటుంది, చిట్టి స్కీములు ఒక రకంగా ఉంటుంది. అది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, ఎందుకంటే ఒక సంస్థ అది, ఎందుకంటే లైసెన్స్ లేకుండా సంస్థ బెటరు. చెప్తున్నాను, మీరు అడిగిన దానికి నేను ఆన్సర్ చెప్తున్నాను అండి. అది
చీటీ ఒకటి కట్టాము, పన్నెండున్నర లక్షది క్యాష్ది కట్టామండి. ప్రతి నెల నేను నా భర్త కష్టపడి ఇద్దరం కష్టపడితేనే వచ్చిన డబ్బులన్నీ అక్కడ కట్టామండి. నా పిల్లలకు కూడా ఏమీ కొనిపెట్టకుండా ఒక అమౌంట్ అనేది వస్తే ఒక అమౌంట్ వస్తుందని చెప్పి ఎన్ ఆ అమౌంట్ కోసం మేము ఆరు నెలల నుండి డబ్బులు అడుగుతున్నామండి.
ఇక మా బుక్కులు ఎన్ని చూపించండి
డబ్బులు అడుగుతుంటే చివరి దాకా ఉండొచ్చు కదండి, ఉంటే లాభం వస్తుంది కదా, ఇంత లాభం వస్తుంది, ఇప్పుడు పాడుకుంటే నష్టం వస్తుంది అన్నారు. మాకు డబ్బులు కావాలండి, మా ఆ ఇబ్బందులు మాకున్నాయి అని కూడా చెప్తున్నాము. అలా ఇప్పుడు దాకా చివరి దాకా డబ్బులు కూడా ఇవ్వలేదు.
కిందగా.
ఇస్తానన్న టైంకి ఫోన్లు స్విచ్ ఆఫ్. ఇవాళ మార్నింగ్ వాయిస్ మెసేజ్ ఏం పెట్టారు, రెండు సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నామండి, జనాల దగ్గరికి వచ్చి చెప్తే చంపేస్తారు, నరికేస్తారు, అది భయపడి నేను ఇలా వెళ్ళిపోయానండి అని చెప్తున్నారు. రెండు సంవత్సరాల నుంచి ఆయన ఇబ్బంది పడుతున్నప్పుడు జనాల దగ్గర ఎలా కట్టించుకున్నారండి? ప్రతి సంవత్సరంలో ఐదు ఆరు సార్లు పైన ఫారెన్ ట్రిప్పులు ఎలా వెళ్తున్నారండి?
ఇన్ని డబ్బులు అడిగితే ఏమో చివరి దాకా ఉండండి, ఇంట్రెస్ట్ కలిసి వస్తుంది కదా, మీకెందుకు ఉన్నాం కదా ఇస్తాము అంటారు.
మొత్తం దాంట్లో పెట్టుబడి పెట్టాము.
పెట్టుబడి మొత్తం ఉన్నది కష్టార్జితం మొత్తం, పిల్లల స్కూల్ ఫీజులు కానీ బట్టలు కానీ ఏమి కట్టకుండా ఇద్దరం కష్టపడి సంపాదిస్తుంటే ఇంతమందికి అన్యాయం చేస్తున్నారు. ఇంతమందికి ఇంత దారుణంగానండి.
వేగా జ్యువెలర్స్లో పెట్టుబడి పెట్టాము.
పెట్టు మా అందరికీ ఏంటి డబ్బులు ఇస్తాను ఇస్తానని ఎప్పుడు ఇస్తారండి? ఏ రకంగా ఇస్తున్నారు అసలు?
హస్బెండ్ బాగోదు కూడా చెప్పమ్మా.
నా నా భర్తకి స్పైనల్ కార్డ్ సర్జరీ జరిగింది. ఈయన ఒక చేస్తాడు, నేనేమో బ్రైడల్ మేకప్స్ చేస్తాను. ఇద్దరు కష్టపడితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే ఒక్క రూపాయి కూడా ఉండదు,
వెళ్ళే రోజు కూడా గోల్డ్ తీసుకెళ్ళాడు.
ఒక్క రూపాయి కూడా ఉండదు.
వెళ్ళే రోజు కూడా డబ్బులు గోల్డ్ తీసుకెళ్ళాడు.
ప్రతి నెల వెళ్ళే రోజు దగ్గర దగ్గర నుంచి అన్ని డబ్బులు తీసుకెళ్తూ ఉంటుంటే వెళ్ళే ముందు డబ్బులు తీసుకెళ్తున్నారు.
ఏం చెప్తాను
ఆ వెళ్ళే ముందు డబ్బులు తీసుకెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి నెక్స్ట్ డే వెళ్ళి అడుగుతుంటే ఏమో వస్తారు, ఇప్పుడేమో నాకు తెలీదు ఆయన ఏమైపోయారో.
లేకపోతే రావు, లేకపోతే రావు. కంపల్సరీ రావాలి.
తాపగా మాట చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇంతమంది జనాలు ఉన్నారు, ఇంతమంది కట్టిన వాళ్ళు ఉన్నారు, ఒక్కళ్ళు ఇద్దరు కాదండి, ఎంతో మంది కట్టగలిగిన వాళ్ళు ఉన్నారు, కట్టలేని వాళ్ళు ఉన్నారు. ఆశ చూపించారండి, ఆ ఆశకి ఇంతమంది లొంగిపోయారు. ఈ ఆశ వల్ల ఎంతమంది జీవితాలు బలవుతున్నాయంటే రోడ్డు మీద పడి ఆత్మహత్య చేసుకునే దాకా ఉన్నాయండి ఈ జీవితాలు ఇక్కడ.
దయచేసి చంద్రబాబు గారి దృష్టికి కూడా వెళ్ళాలి.
ఇది దయచేసి
ఇంకోటి లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు గారి,
లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు గారి దృష్టికి వెళ్తే, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అందరి దృష్టికి వెళ్తేనే మా సమస్య పరిష్కారం అవుతుంది.
పవన్ కళ్యాణ్ గారి దృష్టికి.
ఆ పరిష్కారం జరగకపోతే ప్రతి ఒక్కళ్ళు ఏమవుతారు అనేది ఏమీ ఉండదండి.
అన్నా అరెస్ట్
మీరు అడగచ్చు, మీరు ఎవరినైనా అడిగి కట్టారా అని. ఇప్పుడు ఒక మనిషిని ఈ మనిషి కట్టచ్చా లేదా అని అడుగుతారు, కట్టచ్చు అంటారు. ఇప్పుడు తర్వాత నేను అడిగానా అంటున్నారు, నేను చెప్పానా నన్ను అడిగి కట్టావా అని అడుగుతున్నారు.
కాదు కదా, నీ మీద పెట్టారు
తాపకో మాట చెప్తున్నారు, కట్టించుకునేటప్పుడేమో బాగా కట్టించుకున్నారు, తర్వాత ఏమో నాకెవరు చెప్పావా అని అడుగుతున్నారు. ఏమని సమాధానం చెప్పాలండి? ఏమీ చేయలేని అసమర్థుల్లాగా ఉన్నాము.
ఈ ఈ యొక్క విషయం చాలా దారుణమైన విషయం. నా పేరు రామ్మోహన్ రావు, నేను ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ అదనపు ప్రధాన కార్యదర్శి. ఇక్కడ ఎక్కువగా కమ్యూనిటీ వాళ్ళే ఈ యొక్క దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అతని పురోభివృద్ధికి కూడా కృషి చేశారు. కానీ ఇలా అన్యాయం జరిగింది కూడా కమ్యూనిటీ వాళ్ళకే. మరి ఈ విధమైనటువంటి విధా విధానంలో అతని దగ్గరుండి కూర్చొని అందరికీ పిలిచి పరిష్కారం చేసుకునేటువంటి పరిస్థితుల్లో మరి ఇలా ఇలా రోడ్డు మీదకి రావడం, ఇలా కుటుంబం కూడా రప్చర్ అయిపోవడం, మరి అది ఒక అతనికి మైనస్. మరి ఇంతమంది కూడా నాకు అతను పరిచయమే కరెక్ట్గా పదిహేను నెలలండి. మేము అతను నేను కలిసి ఒక పాత కళ్యాణ మండపాన్ని తీసుకొని రెనోవేషన్ చేసి ఒక మూడు నెలల నాడు ప్రారంభించాం. వీళ్ళందరూ కూడా ఇరవై ఆరు చిట్లు అంటే ఇరవై ఆరు నెలలు అంటే రెండు సంవత్సరాల పైచిలుకు, నలభై ఆరు నెలలు అంటే నలభై నాలుగు సంవత్సరాల పైచిలుకు, పది సంవత్సరాల నుంచి కూడా అతనితో సన్నిహితంగా ఉండి అన్ని రకాల టూర్లకు వెళ్ళి అందరితో మమేకమై అతని దగ్గర మరి ఏ విధమైనటువంటి ఎక్కువగా అంటే ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువగా ఇస్తాననేటువంటి విషయంతో అందరూ దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఇన్వాల్వ్ అవ్వడం అయింది అయింది. దానివల్ల మా దగ్గర నాకు కూడా అతని వల్ల కొద్దిగా లాసేనండి. ఎందుకంటే మేము తీసుకున్నటువంటి ఆ యొక్క ఫంక్షన్ హాల్లో కొంత పెట్టుబడి పెట్టాడు, దానికి వచ్చినటువంటి అడ్వాన్స్ కూడా ఆయన ఆయన మెసేజ్కి వెళ్ళిపోయినాయి. మరి అది కూడా మాకు ఇబ్బందిగానే ఉంది. అది ఒకటి ప్రారంభమై కరెక్ట్గా పది రోజులు అయింది. దానిలో కూడా కొంత అమౌంట్ ఆయన దగ్గర ఉంది. ఎందుకంటే ఒక ఒకరి మీద చేతి మీద నడిస్తే బాగుంటుందని చెప్పి ఆయనకు అప్పచెప్పాం. అది మాకు మైనస్గానే ఉంది. ఇందువల్ల మీడియా మిత్రుల ద్వారా కొంతమంది పెద్దలకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినటువంటి పరిస్థితుల్లో అందరినీ కూర్చోబెట్టి ఒక న్యాయం చేస్తారని వేడుకుంటా ఉన్నాం.
సార్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, విచారణ ఎలా జరుగుతుందంటారు? మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
పోలీస్ కంప్లైంట్లు ఇచ్చింది చలవాది లక్ష్మణుడు అనేటువంటి మీ యొక్క ఆయన కూడా నేను మీడియా మిత్రుడు అనేటువంటి దాంట్లో చెప్తా ఉన్నాడు. ఆయన స్టూడియో ఎన్ అనేది ఆయన కొనేశాడు. పదిహేను సంవత్సరాల నుంచి నాకు సినిమా మన మిత్రుడు నాకు పరిచయం. అప్పుడు లక్ష్మణుడు వేరు, ఇప్పుడు లక్ష్మణుడు వేరు. ఇవాళ నేను మాట్లాడాలంటే ఆయన భయంగా ఉంది, అప్పుడు మాట్లాడాలంటే మావాడిగా ఉండేది.
ఆ దా దానికి దీనికి సంబంధం ఏంటండి?
ఆహా వినండి, నేను చెప్పాలి కదా, వివరం చెప్పాలి కదా,
ఒకటి మాట్లాడాలంటే ఇంకోటి మాట్లాడాలి కానీ ఎందుకు?
బయట చెప్తే దీంట్లో రావు
అది కాదు, అది కాదు, దానికి దీనికి ఏముంది?
నేను వివరం చెప్పాలి కదా. అది అందువల్ల ఇవాళ ఆయన ఆయన ఇవాళ పూనుకోబట్టే ఈ రోడ్డు మీదకి వచ్చింది. నిజంగా అతనికే సహకరించాలి.
నేను దేని దాంట్లో ఒక నేను ఒక బాధ్యుని, నేను పూనుకోవడం
అతను
బాధ్యులు వచ్చారు, ఆయన పూనుకున్నారు, అందరూ వచ్చారు, అందరూ
వేరు, బాధ్యుడు వేరు.
అందువల్ల నీ వెనకమాల అందరూ ఉన్నారు, దాన్ని
వచ్చారు. ఇప్పుడు ఎవరికి న్యాయం
అది కాదు.
కూర్చోబెట్టి చేయాలని కోరుతున్నాను.
జరగాలో వాళ్ళు వచ్చారు.